భక్తి ప్రదాతలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతానికి అర్థమేమిటో తెలుసుకుందాం. మన సాంప్రదాయాలలో వరలక్ష్మీదేవిని కేంద్ర దేవతగా ఆరాధిస్తాము. నైవేద్యాలు పెడతాము, ఎన్నో రకాల వ్రతాలు చేస్తాము. దేవికి చాలా నామాలు ఉన్నాయి. అనఘాని, అఖిల, అవశ్య, హరిణి, అలా ఎన్నో నామాలు ఉన్నాయి. లక్ష్మీదేవిని సౌభాగ్యానికి, ఆనందానికి, శాంతికి, సేవకు, ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి దేవతగా పూజిస్తాం. వరాలిచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మిగా ఆరాధిస్తాం. ఆ తల్లి ఎక్కడో లేదు, మన చేతుల్లోనే ఉంది. మనం సంపాదించాలన్నా, పుణ్యం చేయాలన్నా, దానం చేయాలన్నా, సేవ చేయాలన్నా మనకు చేతులు అవసరం. అందుకే మనము ఉదయం లేవంగానే కరాగ్రే వసతే లక్ష్మి అన్న శ్లోకం చెప్పుకుంటాము. దీనికి అర్థం ఏమిటంటే మన కరములతో ఏ పని చేసినా సద్భావనతో, మంచి ఆలోచనతో, ప్రేమతో చేసినప్పుడు అది విజయవంతం అవుతుంది. తులసి పూజలో కూడా లక్ష్మీదేవిని చూసుకుంటాం. అంటే లక్ష్మీదేవి ఎక్కడో లేదు, మన చుట్టూ, మనలోనే, మనతోనే, మన చేతుల్లోనే ఉంది అని తెలుసుకున్నాం. ఆ గోవిందుడి హృదయంలో కొలువున్నట్టు మన చేతుల్లోనే ఆవిడ కొలువై ఉన్నది. శ్రీమాతలందరికీ వందనాలు, ధన్యవాదాలు.
సర్వే జన వరసిద్ధి భవ.